పాణి పూరి అమ్మేస్తాయ్ నుంచీ...ప్రపంచ కప్ ఫైనల్ దాకా భారత్ క్రికెటర్ YASASVI JAISWAL success story చూద్దాం. విజయానికి అడ్డుదారులుండవు. ఎంత కష్టపడితే అంతగా సక్సెస్ అయ్యే అవకాశాలుంటాయి. కన్న కలలు నెరవేర్చుకోవడం కోసం ఎన్నో కష్టాలు పడి తాను ఎంచుకున్న రంగంలో విజయవంతమైన క్రికెటర్గా YASASVI JAISWAL talk of the టౌన్గా నిలిచాడు. అతనికి ఈ మధ్యకాలంలో స్టార్ బాయ్, ఫ్యూచర్ స్టార్ అని పేరు కూడా వచ్చింది. జైస్వాల్ సౌతాఫ్రికాలో జరుగుతున్న అండర్ నైన్టీన్ వన్డే ప్రపంచకప్లో అత్యధిక పరుగులు చేసిన క్రికెటర్గా నిలిచాడు.
టోర్నీ
సెమీస్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్థాన్పై అజేయ సెంచరీ నూట పదమూడు బంతుల్లో నూట ఐదు not out, ఎనిమిది ఫోర్లు, నాలుగు సిక్సర్లు చేసిన జైస్వాల్ భారత్ను ఒంటి చేత్తో ఫైనల్కు తీసుకెళ్లాడు. జైస్వాల్ ఉత్తరప్రదేశ్లో మారుమూల ప్రాంతంలో పుట్టిన జైస్వాల్ క్రికెటర్ కావాలని ఎన్నో కలలు కన్నాడు. ఆరుగురు పిల్లలు గల కుటుంబంలో నాలుగో సంతానం యశస్వి. దేశ ఆర్థిక రాజధాని ముంబైకి చేరుకుంటే తన కల సాకారం చేసుకోవచ్చని తెలుసుకున్నాడు.
దేశ
అయితే ఇంత పెద్ద మహానగరంలో తమకు తెలిసిన వారింట్లో తలదాచుకోవడానికి అనేక కష్టాలు పడ్డాడు. తొలుత షాపులో పనిచేశాడు. అనంతరం గ్రౌండ్లోనూ తలదాచుకున్నాడు. క్రికెట్లో ప్రవేశం కోసం కొంతకాలం పాటు పానీ పూరి అమ్మాడు.
అలా ప్రయత్నాలు చేస్తూ
కోచ్ జ్వాలా సింగ్ కలల్లో పడ్డాడు. అనంతరం స్థానిక క్రికెట్ అకాడమీలో కోచింగ్ తీసుకుంటూ పోరాటం జైస్వాల్ వెక్కిరింతలను దిగమింగుకొని జైస్వాల్ పోరాటంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు.
సాగించాడు.
తనను అంతా పానీపూరి క్రికెటర్ అంటూ వెక్కిరించినా ఎంతో పట్టుదలతో క్రికెటర్గా రాణించాడు. క్రమంగా ముంబై తరఫున దేశవాళీల్లో ఆడటం ప్రారంభించాడు. లిస్ట్ ఏ క్రికెట్లో డబుల్ సెంచరీ బాదిన అతి చిన్న వయస్కునిగా నిలిచాడు. జైస్వాల్ ముంబైకి రెగ్యులర్ ఆటగాడిగా మారాడు. Star boy YASASVI under nineteen team నుంచి ఐపీఎల్లో కోటీశ్వరునిగా చాటాడు.
సత్తా చాటాడు.
యశస్వి సత్తాను గమనించిన సెలెక్టర్లు అతడిని భారత అండర్ నైన్టీన్ జట్టులోకి ఎంపిక చేశారు. శ్రీలంకలో జరిగిన టోర్నీలో పరుగుల వరద పారించి వరల్డ్ కప్కు ఎంపికయ్యాడు.
యశస్విలోని ప్రతిభను
ఐపీఎల్లో పట్టం కట్టారు. కేవలం ఇరవై లక్షల బేస్ ప్రైస్తో వేలంలోకి వచ్చిన జైస్వాల్ను దక్కించుకోవడం కోసం జట్లన్నీ పోటీపడ్డాయి.
ఆఖరుకు
Rajasthan Royals two point four కోట్ల రూపాయలకు అతన్ని దక్కించుకుంది. అప్పటి నుంచి ఫ్యూచర్ స్టార్ బాయ్గా స్టార్ బాయ్ అని పేరు తెచ్చుకున్నాడు. ఫ్యూచర్ స్టార్ జైస్వాల్ ఇక సౌత్ ఆఫ్రికాలో జరుగుతున్న అండర్ నైన్టీన్ వన్డే ప్రపంచ కప్లో తన ప్రదర్శన ద్వారా ఫ్యూచర్ స్టార్ అని జైస్వాల్ అందరిలోనూ ఇంప్రెస్ కొట్టేశాడు. ఈ టో ఈ టోర్నీలోని నిలకడగా రాణించిన యశస్వి లీగ్ దశలో రెండు హాఫ్ సెంచరీలు సత్తా చాటాడు. ముఖ్యంగా శ్రీలంకపై యాభై తొమ్మిది, న్యూజిలాండ్పై యాభై ఏడు not out ఆస్ట్రేలియాతో జరిగిన క్వార్టర్స్లో సత్తా చాటాడు.
ఫిఫ్టీలతో విరుచుకుపడ్డాడు.
బ్యాట్స్మెన్ విఫలమైన వేళ అరవై రెండు పరుగులతో సత్తా చాటాడు. ఇక సెమీస్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్థాన్పై మాత్రం మరింత రెచ్చిపోయాడు. నూట డెబ్బై మూడు పరుగుల టార్గెట్లో తానే నూట ఐదు పరుగులు సాధించడం విశేషం.
పోయాడు.
దీంతో సెమీస్లో పాక్పై భారత్ పది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో నూట డెబ్బై రెండు పరుగులకు కుప్పకూలగా ముప్పై ఐదు పాయింట్ టూ ఓవర్లను వికెట్లేమీ నష్టపోకుండా పూర్తి చేసింది.
పాకిస్తాన్ విజయానికి మూడు పరుగులు అవసరం.
అవసరమైన వేళ భారీ సిక్సర్లతో మ్యాచ్ను ముగించిన జైస్వాల్ తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఇక ఈ టోర్నీలో ఆల్రౌండ్ ఇంకా two thousand twenty five I C C ఛాంపియన్షిప్లో కూడా అతను ఎంచే అవకాశం ఉంది.
అతను ఇంకా మన ఇండియాకి
ఎన్నో విజయాలు తెస్తూ మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఏదైనా నేను తప్పు చెప్పుంటే నన్ను క్షమించండి.
Please subscribe, like, share.